ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి. మంచి వాతావరణంలో vikarabadలో ఎన్నికల కమిషన్ పోలీస్ కేసు కూడా కాకుండా, ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయినాయి, ఇక్కడ చిన్న కేసు కూడా కాలేదు. మున్సిపల్ ఎలక్షన్స్ అయినాయి, ఇక్కడ కూడా చిన్న కేసు కూడా కాలేదు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి. గెలిచిన అభ్యర్థులు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళు అభినందనాలు, ఆ విధంగానే బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిన వాళ్ళకి అభినందనాలు, బీజేపీ మీద గెలిచిన వాళ్ళు కూడా అభినందనాలు, ఎంఐఎం కూడా అభినందనాలు. గెలిచిన వాళ్ళు ఎవరైనా మనం గౌరవించాలి, అది ప్రజాస్వామ్యంలో పద్ధతి. ఇవన్నీ విడిచిపెట్టేసి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు మా గౌరవ స్పీకర్ గారిని నిన్న ప్రెస్ పెట్టి తాను విమర్శించడం జరిగింది. తాను విమర్శించే దానికి ఎలాంటి ఆధారాలు లేవు. స్పీకర్గా 10 మంది ఎమ్మెల్యేల మీద ఆయన తీర్పు సరైనది కాదు అని క్వశ్చన్ చేస్తున్నాడు. ఆయన ఒక జడ్జి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆ జడ్జిమెంట్ మీద క్వశ్చన్ చేయొద్దు, కావాలంటే పై జడ్జి దగ్గరకు పోవాలి. మీరు సుప్రీంకోర్టు పోమని ఆ రోజే సలహా ఇచ్చిన నేను. ఒకవేళ స్పీకర్ 10 మంది ఎమ్మెల్యేల మీద మాట్లాడింది ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిండో 54 పేజీల జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఆయన. అందులో క్లియర్గా చెప్పినాం, వాళ్ళు మంత్లీ మంత్లీ వాళ్ళ శాలరీలకు వెళ్ళి డబ్బులు కట్ అవుతున్నాయి. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఇప్పుడు కాలె యాదయ్య కానీ వీళ్ళంతా నెల నెల పైసలు కట్ అవుతున్నాయి, వాళ్ళ పార్టీకి చందా పోతున్నాయి. ఆ విధంగా అసెంబ్లీలో మా 39 మంది ఎమ్మెల్యేల యొక్క టైం ఇవ్వండి అని అడుగుతాడు గౌరవ కేటీఆర్ గారిని, గౌరవ హరీష్ రావు గారిని. అది కూడా రికార్డ్ అయి ఉంటుంది, ఏమిటి బిజినెస్ రూల్స్లో రికార్డ్ అయి ఉంటుంది. అన్నీ కూడా చట్ట పరిధి లోపల ఉన్నందున ఆయన ఒక జడ్జిగా జడ్జిమెంట్ ఇచ్చినాడు స్పీకర్ గారు. ఆ జడ్జిమెంట్ మీద మీ పార్టీకి అనుకూలంగా చేయడానికో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేయడానికో ఉండదు, రాజ్యాంగబద్ధంగా జడ్జిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఆయన జడ్జిమెంట్ 54 పేజీలు ఉంది, అది చదువుకోమను. దయచేసి మాజీ ఎమ్మెల్యే గారికి నా సలహా ఏంటంటే, ఫస్ట్ నువ్వు ఆ జడ్జిమెంట్ చదువుకో. ఒకవేళ జడ్జిమెంటే లోపం ఉన్నదనుకుంటే మీరు సుప్రీంకోర్టు కోండి, కానీ స్పీకర్ గారిని పర్సనల్ విమర్శించడం కరెక్ట్ కాదు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నెంబర్ 1. అంతా ఎవరు ఉండరు, మీకు తెలుసు, మీరు కూడా ప్రెస్ కూడా చూస్తున్నారు, వందల మంది ఉంటారు ఇక్కడ ఎప్పుడు వచ్చినా కానీ అందరికి అందుబాటులో ఉండి పనిచేయడానికే ఉన్నాడు. ఆయన పని ఆయన డ్యూటీలో భాగం అది. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ లీడర్ అయినా కానీ ప్రజలకు అందుబాటులో ఉండాల్సిందే. ప్రజలకు వ్యతిరేకంగా ఎట్లుంటారు? ఎవరి పనాలు చేసుకుంటూ పోతారు. అది ఆయనకి ఏ ఆధారం దొరకక అదొకటి పాయింట్అవుట్ చేస్తుంటే అది కరెక్ట్ కాదు. మూడో విషయం ఆయన ఇంకోటి ఏమన్నాడంటే, కేసులు పెట్టించి భయభ్రాంతులకు గురి చేసినారు అన్నాడు. మీరు పోలీస్ స్టేషన్ కొండి, vikarabad police station, ఈ ఎన్నికలలో ఒక్క కేసు అన్న అయిందా?
మీరు దయచేసి మా మాటలు నమ్మకండి. మేము మా పార్టీ గురించే గొప్పగా చెప్పుకుంటాం. మధ్యలో మీడియా వాళ్ళు పోయి మీరు పోలీస్ స్టేషన్ పోండి, లేదా డిఎస్పీ ఆఫీసర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పిటిషన్ ఇవ్వండి. ఎక్కడన్నా ఒక్క అవాంఛనీయ సంఘటన జరగలేదు, ఒక చిన్న పోలీస్ కేసు కూడా కాలేదు. మీరు నమ్ముతారు నమ్మరు, మా మీద కొట్టడానికి వస్తే కూడా మేము కంప్లైంట్ చేయండి. అంటే వాళ్ళు పాపం బీఆర్ఎస్ వాళ్ళు రాలేరు, వేరే రాజకీయ పార్టీలు రాత్రిపూట లొల్లి పెట్టారు. లొల్లి పెడితే కూడా మేము కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే డెమోక్రసీలు ఉన్నాం, ఒకరోజు ఎలక్షన్ కోరానికి ఒకనాడు భాగవతం కోరానికి మీసాలు కొరుకుంటే బాగుండదు కదా. ఒక పద్ధతి ఉంటుంది, అదే రోజు ఉంటే తెల్లారితే అందరం దోస్తులమే కదా. ఆ సిస్టంలో పోయినాం. సరే, ఆయన మాజీ ఎమ్మెల్యే గారు మరి ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాకొచ్చింది. ఆయన ఒక మంచి వైద్యుడు, మరి ఆయనకే వైద్యం చేయించుకునే పరిస్థితి వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఆయన పార్టీ పోరాడి గెలిచిర్రు, వాళ్ళు గెలిచిన వాళ్ళంతా వ్యక్తిగతంగా గెలిచిర్రు. నువ్వు నిజంగా మేము ప్రతిపక్షంగా మాకు మంచి తీర్పిచ్చిన సంతోషం, నువ్వు జీవితాంతం ప్రతిపక్షంగా ఉండు, మాకేం అభ్యంతరం లేదు. ఆ పోస్టుకు మీరు నిజంగా అర్హులు కూడా, మేము దాన్ని వద్దంటలేము. నువ్వు లైఫ్ లాంగ్ ప్రతిపక్షంగా ఉండు, రేపు మండల పరిషత్ ఎలక్షన్లో కూడా ప్రతిపక్ష పాత్ర నువ్వు పోషించు, తప్పు లేదల్లా, మేము తప్పు పడతలేము నిన్ను. కానీ నువ్వు ఒక గౌరవ డాక్టర్గా ఉండి అన్ని విషయాలు తెలుసుకొని అన్ని విషయాల మీద అవగాహన వ్యక్తిగా ఉండి బేకని ఓర్వలేక మీరు విమర్శిస్తారు. ఆయన బిడ్డను చేసుకున్నట్టున్నారు. మరి ఆయన బిడ్డను కాంగ్రెస్ పార్టీ డిసిషన్, అది పార్టీ డిసిషన్, అది స్పీకర్ డిసిషన్ కాదు. అది సీనియర్ అంతా కలిసి పిసిసి ప్రెసిడెంట్ దృష్టికి తీసుకుపోయినాం. పిసిసి ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి కలిసి నిర్ణయం చేసారు. మా పార్టీలో ఎవరిని పోస్టులు ఇవ్వాలి, ఎవరిని పోస్టులు ఇవ్వద్దు అనేది మేము పాయింట్అవుట్ చేయాలి. కానీ పక్క పార్టీలకు సంబంధం లేని సబ్జెక్ట్. ఒకవేళ నీకు అట్లా డెమోక్రటిక్ మైండ్ ఉన్నది అనుకుందాం తెలిసేపటికి ఉంటే, ఫస్ట్ నీ ఉన్న పార్టీలో కేసీఆర్ కొడుకు ఎందుకు పెత్తనం చేస్తున్నాడు, హరీష్ రావు ఎందుకు పెత్తనం చేస్తున్నాడు, కవితారావు ఎందుకు పెత్తనం చేస్తున్నాడు? ఆ రావుల పార్టీలో ఉండి వంశపరంపరంగా వాళ్ళు ఏదైతే వాళ్ళు తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత అల్లుడు, అల్లుడు తర్వాత బిడ్డ, ఆ పార్టీలో ఉండి నువ్వు వారసత్వం గురించి మాట్లాడడం అర్థం లేదు. నువ్వు వారసత్వం గురించి మాట్లాడాలంటే బీజేపీలకు అలా వారసత్వం లేదు ఆ పార్టీలో, నాకు తెలిసిన కాడికి. సిపిఎం పార్టీలకు అల్ల వారసత్వం లేదు, సిపిఐ పార్టీలకు అల్ల వారసత్వం లేదు. మళ్ళీ ఎంఐఎం కూడా వారసత్వం ఉంది. తండ్రి కాగానే అసదుద్దీన్ వచ్చిండు, అసదుద్దీన్ కాగానే అక్బరుద్దీన్ ఉన్నాడు, అక్బరుద్దీన్ అసదుద్దీన్ 30-40 ఏళ్ళు గతించిన తర్వాత వాళ్ళ పిల్లలు వస్తారు. వారసత్వ పార్టీలో ఉండి వారసత్వాన్ని పాయింట్అవుట్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు నీకు కూడా అవకాశం ఉండే, నీ భార్య నిలబెట్టి కొట్లాడేది ఉంటేవి, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు నీకు 11 10 సీట్లు వచ్చినాయి, 11 రాలేదు, 10 సీట్లు నీకు వచ్చినాయి కాబట్టి సాంకేతికంగా ఇంకా ప్రయత్నం చేస్తే నీకు 6-7 వచ్చింటే మీరే చైర్మన్ అవుతుంటారు కదా. మేము వద్దన్నామా? నిలబడకుండా కాంగ్రెస్ వాళ్ళు వద్దన్నారా అని? కాంగ్రెస్ వాళ్ళు నేను భయభ్రాంతులు చేసిండ్రా? ఎవరు చేయలేరే. నీకు కూడా డెమోక్రసీలో రైట్ ఉంది, డాక్టర్ మనం నిలబెట్టేది ఉంటివి, నిలబెట్టి పోరాడేది ఉంటివి.
పోరాడితే 100% ప్రజలు ఏం తీర్పిస్తుందో తెలుస్తుండే. నువ్వు క్యాండిడేట్లను పెట్టకపోతేవి, పోరాడకపోతేవి, మేము అవతల పార్టీలు భయభ్రాంతులు చేసిండ్రని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. ఎవ్వరు కూడా భయభ్రాంతులు చేయలేరు, చేయాల్సిన అవసరం కూడా ఎవరికి లేదు. యాజ్ ఏ డాక్టర్గా నీకు ఎప్పుడైనా మా పార్టీ రెస్పెక్ట్ ఇస్తుంది. యాజ్ ఏ స్పీకర్గా అతను రెస్పెక్ట్ చేయడానికి చదువుకున్నవాడు కాబట్టి ఆలోచన చేసుకో, రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకో ఫస్ట్. ఆ రెస్పెక్ట్ మనం ఒకరికి ఇచ్చి ఇచ్చి పుచ్చుకునే ధోరణి అనేది ఉండాలి. రాజకీయాలలో ఎలక్షన్ అప్పుడు విమర్శించుకుంటాం, మేము మిమ్మల్ని విమర్శిస్తాం, మీరు మమ్మల్ని విమర్శిస్తారు. ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, రిజల్ట్ వచ్చినాక విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు మంచి సలహా ఇయ్యి, సీట్లు గెలిచింది, మీరు గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది, ఈడ మీరు మంచిగా రింగ్ రోడ్ వేయండి, vikarabad డెవలప్ చేయండి అని ఇట్లాంటి సలహాలు ఇవ్వాలి. కానీ నువ్వు అవన్నీ ఇడిచిపెట్టేసి వ్యక్తిగతంగా ఆక్రోశంతో వాళ్ళ మీద ఉన్న ద్వేషంతో మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఆ ద్వేషము అనేది మంచిది కాదు, అసూయ అనేది అస్సలే మంచిది కాదు. అసూయ అనేది దుర్యోధనునికి ఉన్నది. భారత యుద్ధంలో ఏం జరిగింది మీకు తెలుసు కదా. అహంకారం అనేది రావణాసురునికి ఉంటే ఏం జరిగింది మీకు తెలుసు కదా. ఈ అహంకారాలు అసూయతోని ఏం జరగలేదనేది రామాయణం భారతం మనకు చెప్తుంది. అయినా కూడా దయచేసి నా డాక్టర్ గారికి నా సలహా ఏంటంటే, రామాయణం భారతాన్ని మీరు చదివి ఇంతకుముందు మళ్ళీ ఒకసారి చదవండి. ఆ పాత్రలలో ఉన్నటువంటి నైపుణ్యం ఏముందో ఒకసారి ఆలోచన చేసుకో. ఎందుకంటే స్పీకర్ అనేది ఒక అత్యున్నతమైనటువంటి పదవి మన vikarabadకి ఇచ్చింది. అందులో మీ దళిత బిడ్డకి ఇచ్చిండు, నువ్వు చాలా సంతోషపడాలి. ఒక దళిత బిడ్డ స్పీకర్ అయిందంటే నువ్వు ఎంత సంతోషపడాలి. రాజకీయంగా నీకు ఈయన ప్రత్యర్థి, నీవు ఆయనకు నువ్వు ప్రత్యర్థి, అంతవరకే కరెక్టు. శత్రువులు కాదు మీరు. ఒక దళిత బిడ్డ మీ బిడ్డకు రాష్ట్రపతి మన స్పీకర్ ఇచ్చిందంటే ఆ స్పీకర్ చైర్ మీద కూర్చొని ముఖ్యమంత్రి మాట్లాడాలన్నా ఆయన పర్మిషన్ తీసుకోవాలి. కేసీఆర్ గౌరవనీయులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రతిపక్ష పార్టీ లీడర్ మాట్లాడాలన్నా ఆయన పర్మిషన్ తీసుకోవాలి. అట్లా అత్యున్నతమైనటువంటి పదవులు ఉన్న వ్యక్తిని నువ్వు విమర్శించి మీ జాతికి ఇచ్చే గౌరవం నువ్వు ఇదేనా అని నేను ప్రశ్నిస్తున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ దళిత జాతికి ఇచ్చే గౌరవం ఇదేనా? ఆయన అత్యున్నతమైనటువంటి 2 నెలలు అయింది. 2 సంవత్సరాల 2 నెలలకి ఎలక్షన్ జరిగినప్పుడు రిజల్ట్ ఇట్లనే ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా గవర్నమెంట్, మీరైతే ఇంకా 10 ఏళ్ళ దాకా అధికారంలో రారు, ఒకవేళ వస్తే 10 ఏళ్ళ నాడు వస్తే మీరు కూడా 2 సంవత్సరాలు 2 నెలలకి ఎలక్షన్ పెట్టుండి రిజల్ట్ ఎట్లుంటుందో మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఇదంతా అనుభవం లేని మాట, ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకు. మేము 40 ఏళ్ళ సంది అధికారాలు చూసినాం, అనధికారాలు చూసినాము, గవర్నమెంట్ వచ్చింది చూసినాం, పోయింది చూసినాం, మంచిది చూసినాం, చెడ్డది చూసినాం. మా అనుభవంతో చెప్తున్నా, 2 సంవత్సరాలు 2 నెలలు అయింది ఎలక్షన్ వచ్చి, మున్సిపల్ ఎలక్షన్ వచ్చి. గవర్నమెంట్ అన్నప్పుడు ఒకరికి గ్యాస్ బుడ్డి రానోడు ఉంటాడు, ఒకరికి ఇల్లు రానోడు ఉంటాడు, ఒకరికి రేషన్ కార్డు రానోడు ఉంటాడు. వాళ్ళందరూ వ్యతిరేకత ఉంటుంది న్యాచురల్గా గవర్నమెంట్ మీద. గవర్నమెంట్కి అందరూ వన్ సైడ్ ఏం ఓట్లు వేయరు, ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఉంటుంది. 5-5% 10-10% కూడా ఉంటుంది. దాన్ని అధిగమించి గెలిచడం మాది గ్రేటు, నీది గ్రేట్ కాదు. నువ్వు సరిగ్గా కొట్లాడితే నీకే నీ సీట్లు పెరుగుతుండే. నీ కొట్లాడనీకే రాక నీకు బాగుందా పడనీక రాక నీ పాత్ర ఫెయిల్ అయ్యి మమ్మల్ని తిడితే ఏమొస్తుంది చెప్పు? మమ్మల్ని తిట్టుడు అయితే కరెక్ట్ కాదు. దయచేసి నీ పాత్రను నువ్వు పెంచుకో, మంచి నాయకుడు ఎదుగు. మా పార్టీ కూడా నీకు ఆశీర్వాదం ఇస్తుంది. మంచి నాయకుడు ఎదిగి వికారాబాద్కు ప్రతిపక్షంగా గట్టి కొట్లాడు, తప్పులేదన్నా. కానీ స్పీకర్ను పర్సనల్గా టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
నా ప్రెస్లో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు పర్సనల్గా స్పీకర్ గారిని విమర్శించడం జరుగుతూ ఉన్నది. మరి పర్సనల్గా అంటే ఈయన కర్ణాటక వాసి, కర్ణాటకలో వచ్చి ఇక్కడ నిలబడుతున్నాడు, నిలబడ్డాడు, మళ్ళీ ప్రజలకు కలవట్లేదు. మరి ఇలాగే వ్యవహరిస్తే ప్రజలు రాజకీయంగా ఈయనకు కర్రు కాల్చి వాత పెడతారు అని ఇష్టానుసారంగా విమర్శించడం జరిగింది. మరి దాని మీదనే కౌంటర్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి నేను మెతుకానంద్ గారికి నేను క్లియర్గా చెప్తా ఉన్నాను. మరి మెతుకానంద్ గారి మైండ్ స్టేబుల్గా లేనట్టు నాకైతే అనిపిస్తూ ఉన్నది. మరి ఎందుకని ఈ మాట నేను అంటా ఉన్నానంటే, మరి వారే చెప్పినారు, స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు తాండూరు వాసి, తాండూరులో ఆయన బుల్లెట్ రాజానంట అని మరి ఆయన్నే విమర్శించిన సంగతి ప్రెస్ సోదరులకు తెలుసు, ప్రజలకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజేమో తాండూరు బుల్లెట్ రాజు అని చెప్పి విమర్శించిన మీరే మళ్ళీ ఈరోజు ఏమంటున్నారంటే కర్ణాటక వారు మీరు కర్ణాటకలో వచ్చి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, లేకుంటే ఎమ్మెల్యేగా పోటీ చేసారు, గెలిచారు, స్పీకర్ అయినారు అన్నట్టుగా మళ్ళీ మీరే చెప్తా ఉన్నారు. అంటే మనందరికీ కూడా క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఈయన రోజుకో మాట మాట్లాడతాడు, ఈయన మైండ్ స్టేబుల్గా లేదు అని క్లియర్గా అర్థమవుతున్నది. కాబట్టి అవసరం వస్తే మా మైబాలన్న చెప్పినట్లు మీరు డాక్టర్ అయినప్పటికీ కూడా ఒక మంచి ఆసుపత్రికి పోయి మరి ట్రీట్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నేను వారికి సూచన ఇస్తా ఉన్నా, సలహా ఇస్తా ఉన్నాను. మరి అదేవిధంగా కేసులు పెట్టిర్రు మా అభ్యర్థుల మీద, లేదంటే వాళ్ళని టార్చర్ చేసిర్రు, వాళ్ళని ఇబ్బందులకు గురి చేసిర్రు అని కూడా ఒక మాట మరి వారు చెప్తా ఉన్నారు మాజీ ఎమ్మెల్యే మెతుకానంద్ గారు. మరి ఈరోజు నేను క్లియర్గా వారిని అడుగుతా ఉన్నా, స్పష్టంగా అడుగుతా ఉన్నాను, అయ్యా మాజీ ఎమ్మెల్యే మెతుకానంద్ గారు, ఏ అభ్యర్థిని మేము టార్చర్ పెట్టినాం, ఏ అభ్యర్థిని మేము మరి ఇబ్బందులకు గురి చేసినాం, లేదంటే ఏ అభ్యర్థి మీద మేము కేసులు పెట్టినాం, లేదంటే మీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఏ నాయకుల మీద మేము కేసులు పెట్టినామో మా అధికారం వచ్చినప్పటి నుంచి 2 సంవత్సరాల్లో క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేదంటే ఆర్టీఐ కింద ఒక అప్లికేషన్ పెట్టండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక అప్లికేషన్ పెట్టండి పోలీస్ స్టేషన్లో, లేదంటే డిఎస్పీ గారికి ఎవరికో పెట్టండి, మీకు క్లియర్గా మీకు వస్తుంది. మీకు ఎవరో మీద కేసు పెట్టినాం, ఏం పెట్టినాం, మళ్ళీ ఒకసారి మనం చర్చించుకుందాం, అందరం కూర్చొని చర్చించుకుని మాట్లాడుకుందామా. క్లియర్గా దీన్ని మాట్లాడడానికి ఈ సవాలుకు మేము సిద్ధంగా ఉన్నాము.
కేసులు పెట్టింది మీ అధికారంలో 9 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మా మీద పెట్టిన కేసులు పెట్టారు. ఈవెన్ నా మీదనే 25 కేసులు ఉన్నాయి నా మీద. మీ అందరి ప్రెస్ సోదరులందరికీ కూడా నేను ఇంతకుముందు ఆ లిస్టు కూడా ఇచ్చిన 4 కేసులు ఆల్రెడీ కొట్టేసారు, ఇంకా 21 కేసులు నడుస్తూనే ఉన్నాయి. నా పాస్పోర్ట్ కూడా దానివల్ల రద్దయింది. ఇవన్నీ విషయాలు కూడా ఇంతకుముందు చాలాసార్లు ప్రెస్ సోదరులకు చెప్పడం జరిగింది, ప్రజలకు కూడా చెప్పడం జరిగింది ఎన్నో ఎన్నో సందర్భాలలో. మరి ఈ విధంగా కేసులు పెట్టి మా కిషన్ నాయక్ మీద కేసులు పెట్టారు, ఆయన మీద కూడా 20, 22 ఆయన మీద కేసులు పెట్టారు, నా మీద 25 కేసులు పెట్టారు. మా ముఖ్య నాయకులందరి మీద కూడా మీకు అందరికీ తెలుసు, ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నదంటే హౌస్ అరెస్ట్ చేస్తుర్రి, కేసు పెడుతుర్రి, లేదా బయట బయట దొరికిన వాడిని పట్టకపోతుర్రి, పోలీస్ స్టేషన్లు వేస్తుర్రి, కేసులు పెడుతుర్రి. మాకు ఇవన్నీ సంగతులు తెలుసు కూడా తెలియదు. పోలీస్ స్టేషన్ల నుంచో కోర్టుల నుంచో మాకు నోటీసులు వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తా ఉన్నది మాకు. ఈ జిల్లా కోసం 23 రోజులు మేము కొట్లాడినాం, 23 రోజులు హంగర్ స్ట్రైక్ చేసినాం. దాని మీద 4 కేసులు పెట్టారు నా మీద. 3 కేసులు, దాంట్లో నుంచి 3 కేసులు కొట్టేశారు. ఇంకొక కేసు గురించి మేము తిరుగుతూనే ఉన్నాం పోలీస్ స్టేషన్ల చుట్టూ, మా కోర్టుల చుట్టూ. ఈ విధంగా ఈ కేసులు పెట్టే చరిత్ర, ఈ కేసులు పెట్టే అలవాటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే ఉన్నది తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎక్కడ కూడా ఇట్లాంటి అలవాటు లేదు. ఇట్లాంటి పద్ధతి మేము చేయము, ఇట్లాంటి పనులు మేము చేయనే చేయము. ఇవన్నీ చేసేది కూడా వాళ్ళే చేస్తూ ఉన్నారు. మరి కాబట్టి మెతుకు అరవింద్ గారు దీన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఏదో ప్రజల్లో ఏదో మేము పెద్ద ఇది కావాలనో, లేకుంటే ఫేమ్ కావాలనో, లేకుంటే మళ్ళీ మేము గెలవాలనో రాజకీయం మీరు చేస్తూ ఉన్నారు. మా స్పీకర్ గారిని తిడితేనే మీరు రాజకీయ నాయకులతో మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు అంటే మేము పర్వాలేదు, దాన్ని కూడా సపోర్ట్గా నవ్వుకుంటామేమో, కానీ అది కరెక్ట్ కానే కాదు. ఒక స్పీకర్ని పట్టుకొని తిడితే మళ్ళీ ఇష్టానుసారంగా మీరు విమర్శిస్తే ప్రజలు ఎక్కడ కూడా సహించరు. ప్రజలు మిమ్మల్ని ఆల్రెడీ మీకే కర్రు వార్చి వాత పెట్టారు కాబట్టి ఈరోజు మీరు ఇళ్ళలో అనుకుంటున్నారు. మా స్పీకర్ గారు 24 గంటలు కూడా ప్రజల కోసం పరితపించే వ్యక్తి కాబట్టి ఆయన మా ప్రజల కోసం, వికారాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం, అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున పాటుపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. ఆయన ఇప్పుడు మా మైపాలన్న చెప్పినట్టు ఇక్కడికి వచ్చినా కూడా వందల మంది వేల మంది వస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ పోతే కూడా ఆయన క్యాంప్ ఆఫీస్ కూడా, వాళ్ళ మినిస్టర్ క్వార్టర్స్ కూడా వందల మంది వేల మంది పోతున్నారు ప్రతిరోజు. అందరితో కూడా ఆయన కలుస్తూ ఉన్నాడు, అందరితో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇక్కడ వికారాబాద్కి వచ్చి ఇంచుమించు 10-15 రోజులు అవుతున్నది, ఇక్కడనే స్టేబుల్గా ఉన్నాడు మున్సిపల్ ఎలక్షన్స్ గురించి అని చెప్పి. మరి ఈ విధంగా ప్రజల్లో ఉండే వ్యక్తిని పట్టుకొని నువ్వు కలవవు, నువ్వు అది అని చెప్పి విమర్శించడం అనేది కరెక్ట్ కానే కాదు. మాజీ ఎమ్మెల్యే మెతుకు అరవింద్ గారికి నేను హితవు చెప్తా ఉన్నాను, మరి సరైన పద్ధతి కాదు ఇది, మీ పద్ధతి మార్చుకోండి. మార్చుకుంటే మీకు మంచి పేరు వస్తుంది, మళ్ళీ మీరు గెలిచే అవకాశం ఉంటుందేమో. కానీ ఈ విధంగా అనవసరంగా మీరు స్పీకర్ గారి మీద నోరు పారేసుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాత్రం మీరు మిమ్మల్ని ప్రజలు ఎప్పుడు కూడా క్షమించరు అన్న సంగతి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే మేము చేసిన అభివృద్ధి కానీ కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు జరగట్లేదు అని చెప్పి మరి మెతుకు అరవింద్ గారు కూడా అంటా ఉన్నారు. మరి అభివృద్ధి విషయానికి వస్తే నేను చెప్తా ఉన్నా, మీరు ఆ ఫ్లైఓవర్ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చారు తప్ప ఎక్కడ కూడా ఏం చేయలేదు. ఆ ఫండ్స్ కూడా మొత్తం మేము తీసుకుని వచ్చి మళ్ళీ మేము దాన్ని ఫాలో అప్ చేసి వర్క్ మేము స్టార్ట్ చేయించినాం, డబ్బులు మేము తీసుకుని వచ్చినాం. అదేవిధంగా టఫ్ ఐడీసీ విషయానికి వస్తే 60 కోట్ల రూపాయలు ఆల్రెడీ టెండర్ అయిపోయినాయి. రేపు ఎల్లుండి అగ్రిమెంట్ అయిపోయింది. చాలాసార్లు కూడా ఈ సందర్భం చెప్పడం జరిగింది ప్రెస్ సోదరులకు. మళ్ళీ కూడా ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాం కాబట్టి మరి ఈ ప్రెస్ మీట్లో నేను చెప్తా ఉన్నాను, 60 కోట్ల రూపాయలు ఆల్రెడీ టఫ్ ఐడీసీ కింద టెండర్ అయిపోయినాయి. రేపు ఎల్లుండి అగ్రిమెంట్ అయిపోతుంది. ఈ 10-15 రోజుల్లో తప్పకుండా పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకుంటాం. సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పెద్ద ఎత్తున ఫౌండేషన్ ఆల్రెడీ ఫౌండేషన్ వేసినాం కాబట్టి మనం వర్క్ కూడా స్టార్ట్ చేపిస్తాం.
ఫౌండేషన్ సార్
అదేవిధంగా 18 కోట్ల 70 లక్షల రూపాయలు మన ఎస్డిఎఫ్ కింద వచ్చినాయి. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 18 కోట్ల 70 లక్షల రూపాయలు రావడం జరిగింది. ఆ జియో కూడా వచ్చింది. ఆ జియో కూడా మీ అందరూ కూడా చూపించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇంకొక 10 కోట్ల రూపాయలు టఫ్ ఐడీస్ కింద వచ్చినాయి. టఫ్ ఐడీస్ కింద మళ్ళీ ఇంకొక 10 కోట్ల రూపాయలు కూడా వచ్చినాయి. మళ్ళీ అవి కూడా రేపు టెండర్ పెడతాం. మేమందరం కూడా ప్రమాణ స్వీకారాలు అయిపోయిన తర్వాత మేమందరం కూడా ఆ టెండర్ పెట్టి అగ్రిమెంట్ చేయించి మళ్ళీ ఆ వర్క్ కూడా చేపిస్తాం. అదేవిధంగా హెచ్ఎండిఏ విషయానికి వస్తే మన మున్సిపాలిటీ అంతా కూడా మరి హెచ్ఎండిఏలో పోయింది. ఆ హెచ్ఎండిఏ నుంచి మేము 280 కోట్ల రూపాయలకు మేము ప్రపోజల్స్ పంపించడం జరిగింది. మేము డిపిఆర్ తయారు చేసి క్లియర్గా వాళ్ళకి ప్రపోజల్స్ పంపించడం జరిగింది. మరి ఆ డిపిఆర్ కింద 280 కోట్లు మేము అడిగితే వాళ్ళు 180 కోట్ల రూపాయలు మనకు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చారు. ఈ విధంగా ఇంచుమించుగా 270 కోట్ల రూపాయల ఫండ్స్ పెద్ద మొత్తంలో రెడీగా ఉన్నాయి ఇప్పుడు మనం డెవలప్మెంట్ చేసుకోవడానికి వికారాబాద్ మున్సిపాలిటీలో. మరి అదేవిధంగా ఇందిరమ్మ గృహాలు మరి మెతుకానందుకు మాజీ ఎమ్మెల్యే గారికి కనిపించట్లేదా? ఒక్కొక్క వార్డులో ఇంచుమించుగా 60, 70, 80, మా వార్డులో ముఖ్యంగా 10వ వార్డులో అయితే 146 ఇందిరమ్మ గృహాలు శాంక్షన్ తీసుకొని రావడం జరిగింది. మరి అదేవిధంగా కిషన్ నాయక్ దగ్గర 120 అనుకుంటా, 120 అన్న మా కిషన్ నాయక్ దగ్గర 120 ఇండ్లు ఇందిరమ్మ గృహాలు తీసుకొని రావడం జరిగింది. మరి ఈ విధంగా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసుకుని వస్తే మరి మీరేమో ఎక్కడ డెవలప్మెంటే కనిపించట్లేదు అంటున్నారు. మీరేమో డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోతే మరి మీరు ఎక్కడ డెవలప్మెంట్ చేసారు అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రెస్ ముఖంగా, ఈ పత్రికా ముఖంగా, పత్రికా సోదరుల ముఖంగా నేను అడుగుతా ఉన్నా. మీరు 5 సంవత్సరాలు మీరు మరి చేసిరు కదా, ఎమ్మెల్యే చేసిరు కదా, ఏ రోడ్డు వేసిర్రు, ఏం డెవలప్మెంట్ చేసిర్రు నాకు ఒక్కసారి చూపించండి. మరి ఈరోజు మొత్తం వికారాబాద్ నియోజకవర్గం విషయానికి వస్తే ఇంచుమించుగా 500-600 కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ప్రతి రోడ్డు ఈరోజు మేము వేస్తూ ఉన్నాం. ఇప్పుడు మా అన్న పీలారం రోడ్డు 32 కోట్లతో మనం ఎన్నోసార్లు మా మెప్పాలని కూడా చెప్పిండు. ఇక్కడ మన అన్న బుక్క రోడ్డు నుంచి మొత్తం ఎంతవరకు అన్నది రోడ్డు బోతుపల్లి వరకు 32 కోట్లతో ఆల్రెడీ మొత్తం మా వర్క్ స్టార్ట్ అయింది.
మోతుకుపల్లి దాకా నడుస్తుంది. మీ వాళ్ళకి స్టార్ట్
మా వాటి నుంచి స్టార్ట్ అయింది వర్క్, ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేసారు. ఆల్రెడీ ఇప్పుడు మన లక్ష్మీనగర్ తాండా ముందర మీరు అందరూ కూడా చూడండి, పెద్ద ఎత్తున పెద్ద సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. అక్కడ ఆ ముందు మొత్తం బీట్ రోడ్ వేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా నా ఎప్పటి నుంచి మన మెరీనాడ్ స్కూల్ నుంచి మన నాగారం
అది
వరకు అది కూడా 60 కోట్ల రూపాయలేమో, 70 కోట్ల రూపాయలు మన అది
70 కోట్లు, 100 కోట్లది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అది
100 కోట్లు కాదు, 248 కోట్లు అంట మొత్తం అది.
టోటల్ రెండు కలిసి 100 కోట్లు
షాద్నగర్ వరకు, కొందూరుకు వరకు యాక్చువల్గా అది వికారాబాద్ ఎన్నెపల్లి నుంచి కొందూరుకు వరకు 248 కోట్లతో అది కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం ఆ రోడ్డు.
నలుగు చేయించిన మన్నెగూడకి వెళ్ళి ఈడ దాకా 4 లైన్స్ తాండూరు వరకు నిన్న సీఎం
మన్నెగూడ తాండూరు వరకు, మన్నెగూడ నుంచి తాండూరు వరకు అది కూడా 4 లైన్ తీసుకుని వస్తున్నాం. అదేవిధంగా మన్నెగూడ నుంచి మళ్ళీ హైదరాబాద్ వరకు అది 4 లైన్ చేస్తూ ఉన్నాం. అది ఇంతకుముందు 9 సంవత్సరాలు ఉంటే కూడా ఎక్కడ కూడా ఎవరు పట్టించుకోలేరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఈ గ్రీన్ ట్రిబ్యునల్ కింద గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసారో వాళ్ళని పిలిపించి వాళ్ళని కాంప్రమైజ్ చేయించేసి ఆ చెట్లు కొన్ని ఎట్లా అయితే ఉంచాల్సిన అవసరం ఉంటుందో ఆ చెట్లను అదే విధంగా ఉంచుకుంటూ మళ్ళీ కొత్త చెట్లు పెట్టి అభివృద్ధి చేస్తాం, పెద్ద ఎత్తున కంపల్సరీగా ఈ రోడ్డు మనం వెడల్పు చేసుకోవాల్సిందే అని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళతోని ఆ కేసు వాపసు ఇప్పించేసుకొని కాంప్రమైజ్ చేయించేసి ఈ రోజు వెంటనే దాన్ని పెద్ద ఎత్తున రోడ్డు అని యుద్ధ ప్రాతిపదికన ఆ రోడ్డు మేము చేస్తా ఉన్నాం.
హెచ్ఎండిఏలో 380 కోట్ల ప్రపోజల్ ఇచ్చినాం, మంజూరు.
చెప్పిన హెచ్ఎండీలు ఆల్రెడీ మనం 280 కోట్లు అడిగితే 180 కోట్ల రూపాయలు ఆల్రెడీ మనకు మంజూరు వచ్చింది. ఈ విధంగా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు, అభివృద్ధి గురించి డెవలప్మెంట్ ఫండ్స్ కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చినటువంటి సందర్భం ఈరోజు వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్నది. మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, మీరు దీన్ని గమనించాల్సింది పోయి మీరు అనవసరంగా ఏదో పిచ్చివాటి మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మరి మీ మైండ్ సరి చేసుకోండి, అవసరం వస్తే మంచి ట్రీట్మెంట్ చేసుకొని మరి ప్రజలకు సహకరించండి, ప్రజల పక్షాన కొట్లాడండి, తప్పులేదు. మరి ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, ఈరోజు మీరు ఇంతకుముందు చెప్పారు ఏమని, పోయినసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 24 సీట్లు మేము గెలుచుకొని వచ్చినాం, మళ్ళీ ఈరోజు 10 11 గెలిచినామని చెప్పి. ఆ 11వ సీట్ గెలిచింది మీరు కాదు, అది 11వ సీట్ మేమే గెలిపించినాం. ఆ విజయాన్ని గెలిపించాలనుకుంటాం, ఏకగ్రీవం చేయాలని అనుకుని ఎట్లాంటి విజయాన్ని సహాయం చేయలేరు మీరు, ఎట్లాంటి సహాయము మీ పార్టీ అభ్యర్థులకు చేయలేరు. వాళ్ళు సొంతంగా వాళ్ళు గెలిచారు. ఆ సంగతి మీ పత్రికా మిత్రులకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, లేదంటే ఆ అభ్యర్థులకు కూడా తెలుసు, గెలిచిన అభ్యర్థులకు కూడా తెలుసు. ఆ 10 మంది వాళ్ళు గెలిచినందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నా. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మా అభ్యర్థులు కొద్దిగా వీక్ ఉండడం, వాళ్ళు స్ట్రాంగ్ ఉండడం తప్ప, అంతే తప్ప, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఈ లోకల్ బాడీస్ అంటే ఎక్కువ మటుకు అభ్యర్థి మీద పోతూ ఉంటాయి. 60% 70% అభ్యర్థి ఉంటే 30% 40% పార్టీ బలం ఉంటుంది. మరి ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు స్ట్రాంగ్ ఉండడం వల్లనే ఆ 10 మంది గెలిచారు, మా వాళ్ళు వీక్ ఉండడం వల్లే ఆ 10 మంది ఓడిపోయారు తప్ప మళ్ళీ అక్కడ ఏం పెద్ద బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ హవా లేదు, బీఆర్ఎస్ పార్టీ ఏం పెద్ద చేసిన ఘనకార్యం ఏం లేదు, లేకుంటే మెతుకు ఆనంద్ చేసిన ఘనకార్యం ఏం లేదు, మెతుకు ఆనంద్ ప్రజల కోసం కొట్లాడుతున్న పరిస్థితి కూడా ఏం లేదు. కాబట్టి మెతుకు ఆనంద్ గారు దయచేసి మీరందరూ కూడా రెక్టిఫై చేసుకోండి, మీ మాటలను కరెక్ట్గా మాట్లాడండి, మంచిగా ఉండండి. మరి ఈ విధంగా ముఖ్యంగా స్పీకర్ గారిని ఈ విధంగా విమర్శించడం, అదే ముఖ్యంగా ఆయన మీద స్పెషల్గా ప్రైవేట్గా ఆయన మీద విమర్శించడం అనేది అది కరెక్ట్ కాదు. మరి దాన్ని సరి చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ thank you.
చేసిరో దాని సందర్భంగా ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం. ఈ సమావేశానికి మన టౌన్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ మైపాల్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్తుండ్రో ఇవి అన్నీ కూడా ఆయన చేసి ఓర్వజాలని గుణం, ఎవరైతే జర మంచిగా ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టడము, మరి కేసులు పెట్టి ఆ భయానికి పార్టీలో చేసుకోవడము, మరి ఒక్క పని కూడా చేయకపోవడము, ఆ ఉన్నోళ్ళు వాళ్ళ కౌన్సిలర్లకే సరిగా చూడకపోవడం, బీఆర్ఎస్ కౌన్సిలర్లకే ఎవరు కూడా ఆయన ఉన్నప్పుడు ఆ మున్సిపాలిటీని ముంగన వడనీయలే. మొత్తం సొంతంగా నియోజకవర్గంలో ఎట్లా పాలించడో ఆ మున్సిపాలిటీ కూడా అట్లా పాలించాడు. ఆ చైర్మన్కి ఒక్కరోజు కూడా మంచిగా పని చేయనీయలే. ప్రతి పని నంబర్ 1 అయినా నంబర్ 2 అయినా ఆయనకు అడిగే పోవాలి. ఆయనేమో ఎమ్మెల్యే, కానీ ఈ రకంగా ప్రవర్తన చేసిండు. అదేవిధంగా మా స్పీకర్ గారు ఏదైతే ఉన్నారో ఆయన ఈరోజు మంచి గౌరవ పదవిలో ఉండి ఈరోజు తెలంగాణ అసెంబ్లీని చాలా మంచిగా నడిపిస్తున్నారని అందరు కూడా చెప్పుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు నువ్వు స్పీకర్ మీద ఆయన కర్ణాటకలో పుట్టిండని, ఆయన ప్రజలకు టైం ఇస్తలేడని, నీవు ఏడ టైం ఇచ్చినావు, నీవెవరితో కలిసినావు, ఎవరితో కలవాలి, ఎవరితో టైం ఇవ్వాలి, ఒక రూపాయి శాంక్షన్ చేయాలి, ఒక సంక్షేమ పథకాలు చేయాలి, ఏడ చేసినావని నీ కొంచెం మనం కూడా గురిగింజ ఎర్రగున్నా కింద నల్లగుంటుంది, అది ఒకసారి ఏమున్నదో చూసుకోవాలి. చూసుకొని వేరే వాళ్ళకు మాట్లాడితే బాగుంటుంది. ఇది స్పీకర్ గారు గంటల తరబడి ఒకవేళ కూర్చుంటే మాకే యాష్టకు వస్తుంది. వచ్చిన వాళ్ళతోని అందరితోని కలుస్తాడు, గంటల కమానం కలుస్తాడు, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకుంటాడు, వాళ్ళ సమస్యలు ఏముందో దాని పరిష్కారం అయ్యే వరకు ఇడవడు. కానీ ఎవరికి కలవడు, ఎవరికి చేయడు. ఆయన కర్ణాటకలో ఎడగొట్టిండు ఆయన తాండూరులోనే వాళ్ళ అమ్మ తాండూరులోనే పాల ఎల్లమ్మ పాలు అమ్ముతుండే. ఆడికెళ్ళి పోయి హైదరాబాద్లో పోయి మంచి ప్రింటింగ్ ప్రెస్ పెట్టి ఆడ పని చేస్తుండే. ఇక్కడే హైదరాబాద్, వికారాబాద్ ఇక్కడ వచ్చే, ఇప్పుడు ఎడికెళ్ళి వచ్చే ఆయన మూడోసారి ఎమ్మెల్యే ఆయన. ఇంత టెక్స్టైల్ మినిస్టర్ ఆయా, ఒకసారి ఏమో మధ్యంతర ఎలక్షన్లో వచ్చే టెక్స్టైల్ మినిస్టర్ ఆయా, ఇప్పుడు మళ్ళీ గెలిచే మళ్ళీ స్పీకర్ ఆయా, 5 ఏళ్ళు ఎంపీపీ చేసే.
5 ఏళ్ళు ఎంపీపీ.
మళ్ళీ కర్ణాటక వెళ్ళి నిన్న మొన్న వచ్చిండా ఎమ్మెల్యే గారు? అట్లా కాదు, నీవు ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచి పోయి, నీవు ఎమ్మెల్యే గెలిచి అది మళ్ళీ ఇంకో రెండోసారి కాలు ముహూర్తమే పెట్టకపోతేవి, మళ్ళీ బ్యాక్ అయిపోతీవి.
అది చెప్తే ఎట్లయితుంది? దళితుల మీదనే కేసు అయ్యా, నా మీదనే 20 కేసులు పెట్టినావు, నేను దళితుని, నన్ను చూసి నువ్వు సంతోషపడాలి కానీ నాకే మొత్తం కేసులు పెట్టి ఇప్పటిదాకా కూడా తిరుగుతూ ఉన్నాం. నువ్వు ఎక్కడ ఏంది కథ, అదంతా కాదు, నేను మీతో డెవలప్మెంట్ కాలేదు, మీరు ఎంతో దూరంలో ఉన్నారు. నేను ఇట్లా చెప్తే ముంగలు వస్తా అనుకుంటున్నామేమో కానీ రావు ఎమ్మెల్యే గారు, ఇంకా చాలా టైం పడుతుంది.
మాజీ ఎమ్మెల్యే.
అది కళ, అది కాని పని. ఈ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలనలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి అన్ని విధాల ఈరోజు 500 గ్యాస్ గుడ్డి, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ, అందరికీ సన్న బియ్యము, రేషన్ కార్డు 10 ఏళ్ల నుంచి ఇయ్యనోనికి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాము. ఇప్పుడు ఒకటేసారి రుణమాఫీ చేస్తే 2100 కోట్లు రుణమాఫీ ఒకటేసారి జరిగింది. మీ హయాంలోనేమో చారానా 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 దోవానా దోవానా ఫస్ట్ టైం చేస్తుంది 5 సార్లు, ఆ మిత్తిలకే సరిపోయింది. రెండోసారి రానే లేదు. చెప్తే ఎట్లయితుంది, అర్థం ఉండాలి దానికి కాదు. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు కూడా మంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఇవాళ వందల కోట్లు వికారాబాద్కు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్లు మున్సిపల్ కూడా శాంక్షన్ అయినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఓ 10-15 రోజులు అన్నీ కూడా పనులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా అవాకులు చవాకులు నడవై, ఇవన్నీ కూడా మానుకోండి. అభివృద్ధికి ఏమైనా ఉంటే మీ సలహాలు ఇవ్వండి, ముంగల్కి తీసుకెళ్దాం, వికారాబాద్ మంచిగా చేద్దాం.